ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం గం గణపతియే నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే. మనకి జూలై ఆరో తారీఖు జూలై ఆరో తారీఖు నుంచి జూలై పద్నాలుగో తారీఖు వరకు గుప్త నవరాత్రులు అంటే varahi navratri కూడా అని అంటారు మనకి. సో ఈ గుప్త నవరాత్రులు varahi navratri అనేది మనము ఎలా చేసుకుంటాము, ఎలా చేసుకుంటే మనందరికీ భక్తులకి మంచి జరుగుతుంది, ఏ ప్రయోజనాలు జరుగుతాయి, ఏ రాశుల వరకు కూడా ఎలా ఉంటాయి, అవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఈ varahi navratri అనేది ఏదో కొత్తగా వచ్చింది, ఏదో ఈ మధ్య ఎక్కువగా ప్రాచుర్యం చెందుతుంది, బాగా యూట్యూబ్లో అన్నిట్లో చెప్తున్నారు, ఏంటో కొత్తగా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి బాగా అవుతుంది, ప్రాచుర్యం చెందుతుంది అన్నది కాదు. ఇది ఎప్పుడు ప్రా చాలా ప్రాచీనమైన పద్ధతే, చాలా ప్రాచీనంగా ఎప్పటి నుంచో మన పురాణాల్లో చెప్పబడింది. దీనికి మన ప్రామాణికం కూడా ఉంది. మనకి దేవి భాగవతంలోనూ అలాగే బ్రహ్మ వైవర్త పురాణంలోనూ కూడా చెప్పబడింది, క్లియర్గా చెప్పబడింది. దేవి భాగవతంలో అయితే తొమ్మిదో స్కందంలో అమ్మవారిని ఏ రూపంలో ఏ మంత్రంతో చేస్తే మనకి ప్రయోజనం కలుగుతుంది కూడా క్లియర్గా ఖచ్చితంగా చెప్పబడింది. అయితే ఈ varahi అంటే ఎవరు, varahi అమ్మవారు అంటే ఎవరు అని అంటే లలితా పర లలితా అమ్మవారి ముఖ్య సైన్యాధ్యక్షురాలు ఈ varahi అమ్మవారు. అంటే సప్తమ varahi అంటేనే శక్తి అన్నమాట. శక్తి అమ్మవారు అంటేనే శక్తి స్వరూపం కదా. అమ్మవారి శక్తి స్వరూపాల్లో ఏడు శక్తి స్వరూపాలు, అవి మాతృకల రూపకంగా మనము కీర్తిస్తామన్నమాట. అటు శక్తిగాను కీర్తించబడుతుంది అమ్మ, అలాగే తల్లిగా, అమ్మగా, మాతృత్వానికి ప్రతీకగా కూడా మనము అమ్మవారిని varahi అమ్మవారిని కొలుస్తామన్నమాట. అది ఏంటి అని అంటే సప్తమాతృకలుగా మనకి శక్తి స్వరూపాలు ఉంటాయి. దాంట్లో సప్తమాతృకల్లో ఒకరైన అమ్మవారు varahi అమ్మవారు. సప్తమాతృకలు అని అంటే బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, కౌమారి, చాముండి చాముండ, ఇంద్రాణి, varahi. దీంట్లో varahi అమ్మవారు ఒక శక్తి స్వరూపం అన్నమాట. సో ఈ అమ్మవారు ఆవిర్భవించిన రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు ఆవిర్భవించింది. అది ఎలా అంటే భండాసుర అసురుడు అనే అసురుడిని అమ్మవారు సంహరించే టైంలో అమ్మవారు ఈ అమ్మవారైన varahi అమ్మవారు ముఖ్య సైన్యాధ్యక్షురాలుగా నియమించబడుతుంది అనమాట. అప్పుడు అమ్మవారు ఆ భండాసురుని సంహరించే టైంలో భండాసురుడికి ముఖ్యమైన సైన్యాధ్యక్షుడు కూడా ఉంటాడు. ఆ సైన్యాధ్యక్షుడిని ఈ అమ్మవారు సంహరించడం మూలంగా, అది ఏ రోజు అంటే సంహరించిన మూలంగా ఈ అమ్మవారికి ఈ varahi అమ్మవారు అంటే భూమి మీద ఈ భండాసుర రాక్షసుడు అనేది తిరుగుతూ ఉన్నాడు. భూమి మీద అమ్మవారు వచ్చి ఈ రాక్షసుడిని, ఆ సైన్యాధ్యక్షుడిని, భండాసుర సైన్యాధ్యక్షుడిని, విశుక్ర విశుక్రుడు అనే సైన్యాధ్యక్షుడిని సంహరిస్తూ సంహరిస్తుంది. కాబట్టి అమ్మవారికి varahi అనే అమ్మవారితో ప్రాచుర్యం చెందినది. ఆ రోజు అష్ ఆ రోజు ఆవిర్భవించిన రోజు మనకి శుద్ధ ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు జరిగింది. కాబట్టి అమ్మ అమ్మవారు లలిత అమ్మవారు చాలా ప్రసన్నం చెంది ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు ఎవరైతే నేను కీర్తించి అమ్మవారిని పూజించి భూమి కోసమో లేదా ఇళ్ళ కోసమో లేదా ఇంకేదన్నా కోరికతో కూడిన పూజ చేస్తారో వారికి తప్పకుండా నా ఆశీర్వచనం కూడా, నా సహకారం కూడా వా భక్తులకి లభిస్తుంది అని చెప్పేసి లలిత అమ్మవారు ఈ varahi అమ్మవారికి తను వాక్కు ప్రసాదిస్తుంది అనమాట. సో అలాగా ఈ varahi అమ్మవారికి ప్రాచుర్యం చెంది, ఇది జరిగింది ఎప్పుడో కదా, ఎప్పుడో మనకి కృతయుగంలోనో ఎప్పుడో జరిగిందనమాట. ఆ యుగంలో జరిగిన నుంచి అప్పటి నుంచి ఇది ప్రాచుర్యం చెందిన పూజనే. కాకపోతే ఇప్పుడు మనకి సోషల్ మీడియా బాగా ప్రాచుర్యం చెంది మనకి ఈ రోజుల్లో ఇప్పుడు మనకి అందరికీ అందుబాటులో వచ్చింది, తెలుస్తోంది అనమాట. సో ఇది ఇంకా ఏంటంటే బాగా సౌత్ ఇండియాలో అంటే మనకి ఈ తమిళనాడు ప్రాంతంలో, చెన్నైలో ప్రాంతంలో బాగా ఎక్కువ ఎప్పటి నుంచో చేస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని పాతిక యాభై సంవత్సరాల నుంచి అక్కడ బాగా ప్రాచుర్యం చెందిన పూజనే ఇది varahi. మన ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మటుకు ఈ ఐదు పది సంవత్సరాల నుంచి బాగా ప్రాచుర్యం చెందుతుంది. ఇక రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఎక్కువగా మనకి అందుబాటులోకి వచ్చేసింది మనకి varahi మాత అమ్మవారి గురించి. సో ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వారికి లబ్ధి పొందుతారు, ఏమేం లబ్ధి పొందుతారు, ఎలా చేసుకుంటే, ఏ పూలతో చేసుకుంటే, ఏమి ప్రసాదం పెడితే, ఏది నైవేద్యం పెడితే వాళ్ళకి సక్సెస్ ఉంటుందో మనం ఒక్కొక్క రాశిని మనం చూస్తాం. కన్యా లగ్నం, లగ్నం తెలియని వారికి రాశి. కన్యా రాశి వారు ఏంటంటే వీరు ఏంటంటే బుధుడికి సంబంధించిన బుధుడు అధిపతి ఈ రాశి వారు అన్నట్టు. సో ఈ రాశి వారు కూడా ఫస్ట్ అమ్మ విఘ్నేశ్వరుడికి నివా నివేదన చేసిన తర్వాత వీరు కూడా విఘ్నేశ్వరుడికి గరికమాల సమర్పించుకున్న తర్వాత అలాగే కొద్దిగా అరిటాకు కూడా వేసుకుని అమ్మవారికి చక్కగా వీరు ఏమన్నా ప్రసాదాలు స్పెషల్ స్పెషల్గా ఏమన్నా చేయాలి అని అనుకున్న వారికి, ఎందుకంటే ఇది బిజినెస్ రాశి కాబట్టి కొన్ని చాలా ఎక్కువగానే ఉంటాయి థాట్స్ కాబట్టి. సో వీరు ఏంటంటే అమ్మవారికి చక్కగా ఈ అరిటాకుతో విస్తర వేసి అట్లీస్ట్ తొమ్మిది రోజులు మేము చేయలేమనంటే ఒక్క రోజైనా చేసేసి చక్కగా అరిటాకులో మీరు చేసుకోవాల్సిన నైవేద్యాలన్నీ అక్కడ పెట్టేసి చక్కగా అలంకరణ చేసేసి అమ్మవారికి నివేదన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఆకుపచ్చ వస్త్రాలు లేదా ఆకుపచ్చ ఏమీ చేయలేము మా దగ్గర ఇవన్నీ ఏం లేవు ఇవన్నీ పెట్టలేము అని అంటే అట్లీస్ట్ ఆకుపచ్చ గాజులన్నా ఆకుపచ్చ రవిక బ్లౌజ్ పీస్ అన్నా పెట్టేసేసి అమ్మవారికి ఎవరికన్నా వచ్చిన ముత్తైదు కన్నా ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఈ నివేదన వారికి ఈ అమ్మవారు లేదా మీరే వేసుకుంటాను అని అంటే చక్కగా చక్కగా ఎక్కువ గాజులు పెట్టడానికి వీలు చేసుకోండి. ఎందుకంటే సౌభాగ్యం కాబట్టి మనకి గాజులు ఆకుపచ్చ గాజులు పెట్టేసేసి అమ్మవారికి మనకి తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత వేరే పని ముత్తైదు స్త్రీలకి పంచడం, అలాగే మీరు కూడా ధరించితే మటుకు చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే మీరు ఈ గాజు ఒక గాజు మటుకు మీరు ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో ఆ గాజు అక్కడ పెట్టుకుంటే కూడా నార్త్ సైడ్లో పెట్టుకోండి. ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో అక్కడ నార్త్ డైరెక్షన్లో అంటే ఉత్తరం దిక్కున మీరు బిజినెస్ ఏరియాలో పెట్టుకుంటే కూడా చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. స్పెసిఫిక్గా ఇది బిజినెస్ చేసుకునే వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇలా చేసుకుంటే మటుకు.
Hi, uh, my name is Gautam, and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినాను, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao, and the clinic name is NeoCare uh, Homeopathy.
అయితే ఏ పూజ చేస్తే ఎలా చేస్తే అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఒక్కొక్క రాశి గురించి. సో ఏ మంత్రంతో కీర్తిస్తే అమ్మవారు ప్రసన్నం చెందుతుంది అనేది కదా ముఖ్యం ఎప్పటికైనా కానీ. సో పొద్దున్నే పాడ్యమి, శుద్ధ పాడ్యమి ఆషాఢ మాసం రోజు మనం చెప్పుకున్నది జూలై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. సో సూర్యోదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చక్కగా స్నానం చేసేసుకొని ఫోటో తెచ్చుకోండి. అమ్మవారు varahi అమ్మవారు ఫోటో తెచ్చుకోండి. విగ్రహం వద్దు, ఎందుకంటే విగ్రహానికి మనం ఆరాధన చేసుకోవాలి కాబట్టి నిత్య ఆరాధన చేసుకుంటేనే చాలా మంచిది కాబట్టి మనం ఎప్పుడు నిత్యం చేసుకుంటామో చేసుకోలేమో తెలియదు కదా. సో అందుకని ఫోటో తెచ్చేసుకోండి, అమ్మవారిని చక్కగా ఫోటో తెచ్చేసుకొని ఫోటో కడిగేసేసుకొని కలశం పెట్టుకునే ఆచారం ఉంది. కొందరి ఇళ్ళల్లో కలశం పెట్టుకోలేము అని అనుకునేవారు కలశం పెట్టుకోవద్దు. కలశం పెట్టుకోలేము మేము లేదా కలశం పెట్టుకుంటాము మాకు మాకు అది ఉంది మా ఇంట్లో ఉంది అని అంటే పెట్టుకోవచ్చు, దానికి ఏం ఆటంకాలు ఏమీ లేవు. సో నియమాలు కూడా ఏమీ లేవు. మనం నిత్యంగా అమ్మవారు ఏమంటారు వేరే కలశం అయితే ఎక్కువైనా ఆరాధన చేస్తాం కదా, అలాంటి పూజలు ఎలా చేస్తారో ఇక్కడ కూడా అవే నియమాలు ఉంటాయి కలశ ఆరాధన. సో అలా చేసుకోవచ్చు. లేదా కలశం పెట్టలేము అని అంటే ఓన్లీ ఫోటో పెట్టేసి చక్కగా రెండు దీపాలు పెట్టేసుకోండి. ఇక్కడ మళ్ళీ చాలా మంది అడుగుతారు ఒక దీపం పెట్టాలా, రెండు దీపాలు పెట్టాలా, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఇవన్నీ అడుగుతారు. సో రెండు దీపాలు పెట్టేసేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే యాక్చువల్గా అమ్మవారు ప్రతి అమ్మవారికి అన్నం నివేదన చేస్తే చాలా మంచిది అనమాట. అన్నం ఒక్కొక్క నవరాత్రి అన్నం కదా, తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క రకమైన అన్నం, పులిహోర, కట్టు పొంగలి, పులిహోరలో కూడా చిత్రాన్నము, నిమ్మకాయ పులిహోర ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇలా అన్న అన్నం పెట్టుకోండి. ఒకరోజు పరమాన్నం అన్నం పెట్టుకోండి, ఒకరోజు చక్కెర పొంగలి అన్నం పెట్టుకోండి, ఇలా మీ ఇష్టం. అవన్నీ మేము ఏమీ పెట్టుకోలేము అని అంటే ఒక బెల్లం ముక్క పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వీటితో పాటు ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది ఏంటంటే బెల్లం పానకం. బెల్లం పానకం అమ్మవారికి చాలా ఇష్టమైన పానకం అనమాట. ఇక్కడే కాదు, varahi అమ్మవారిగానే కాదు, ప్రతిసారి ఎక్కడైనా ఎప్పుడైనా కానీ మనము వరలక్ష్మి వ్రతంకైనా ఇంకా వేరే ఏ పూజలు చేసినా కానీ అమ్మవారికి బాగా ప్రీతికరమైన ఏదన్నా ఉంది అని అంటే అది పానకం, బెల్లం పానకం. బెల్లము దాంట్లో నీళ్ళు పోసేసి యాలకులు కొద్దిగా అది అంటే పొడి వేసేసేసుకొని, ఏమైనా ఇంకా సుగంధ ద్రవ్యాలు ఏమైనా వేసుకోవాలంటే వేసేసుకొని చక్కగా చేసేసుకున్నాను అనుకోండి. అది నివేదన ఖచ్చితంగా రోజు చేయాలి. మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఇదవుతే పెట్టండి, ఖచ్చితంగా పెట్టేసి బెల్లం ముక్క పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే అష్టోత్తర నామావళి మనకి varahi అమ్మవారిది అది లభిస్తుంది మనకి యూట్యూబ్లో చూసుకుంటే ఇక్కడ బాగానే దొరుకుతాయి. సో అది చేసుకోండి. లేదా పన్నెండు నామాలు కూడా ఉంటాయి అమ్మవారిది, పదహారు నామాలు కూడా ఉన్నాయి అమ్మవారిది. కేవలం ఆ పన్నెండు నామాలైనా చదువుకోవచ్చు, పదహారు నామాలైనా చదువుకోవచ్చు. అలాగే బిల్వ పత్రాలతో ఆరాధన చేస్తే కూడా చాలా మంచిది. చేసిన తర్వాత ఇవన్నీ మేము ఏం చేసుకోలేము అని అనుకుంటే మటుకు, ఇవన్నీ మేము ఏం చేసుకోలేము, ఆ అష్టోత్తర నామాలన్నీ చదువుకోలేము అని అనుకుంటే మటుకు ఒక చిన్న నామం చెప్తాను, అది చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు అనుకున్న కోరికలు, అనుకున్న కోరికలు అని అంటే varahi అంటేనే భూమి కారకురాలు, భూమిలో పుట్టిన, భూమిలో ఆవిర్భవించిన అమ్మవారు కాబట్టి మనము భూమాత కూడా అని చెప్పొచ్చు. కాబట్టి సో ఎవరికైనా ఇల్లు కావాలి, ఇల్లు భూమి కావాలి, భూమి వివాదాలు జరుగుతున్నాయి, కోర్టు వివాదాలు జరుగుతున్నాయి, జాబ్ కావాలి, జాబ్ దొరకట్లేదు, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, ఇలాంటివన్నీ అవుతున్నాయి అని అంటే మటుకు ఈ నామం చెప్పుకొని మీరు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఇదైతే నామం నూట ఎనిమిది సార్లు చేసుకొని బిల్వపత్రాలతో అమ్మవారిని పూజిస్తే మటుకు ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ఈ తొమ్మిది రోజులు చేసుకోలేని వారు కనీసం మూడు రోజులైనా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మూడు రోజులు కూడా మేము చేసుకోలేము, ఒక్క రోజైనా చేసుకుంటాము అని అంటే మటుకు ఒక్క రోజైనా చేసుకోవచ్చు. అయితే శక్తి ఆరాధన కాబట్టి సాయం సంధ్యా వేళల్లో అంటే ఆరు ఏడు తర్వాత మీరు చేసుకుంటే మటుకు మంచి అద్భుతమైన ఫలితాలు, అనుకున్న కోరికలు నెరవేర్చడానికి ఈ అమ్మవారు సంసిద్ధమై ఉంటుంది. సో మనకి లలిత అమ్మవారే ఇచ్చింది కదా, అభయహస్తం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అయితే ఇదేంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయై నమః, ఇది చదువుకోండి. నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సో ఇది రీసెంట్గా నేను పోయిన సంవత్సరం ఒక ఆవిడ పాపం ఇల్లు ఎప్పటి నుంచో ఒక ఐదు సంవత్సరాల నుంచి చాలా కోరికగా ఎదురు చూస్తూ ఉంది ఎదురు చూస్తూ ఉంది. సో మా పక్క వాటలోనే దిగడం జరిగింది. తనకి అన్ అదే పద్ తొమ్మిది రోజులు తూచా తప్పకుండా ఈ ఆకులతో పూజ చేయటము, తనకి ఆ ఫ్లాట్ ఇలా ఉంది అని చెప్తే తను తొందరగా వచ్చి తీసుకోవడం, అడ్వాన్స్ కూడా పే చేయలేని పరిస్థితిలో ఉంది. కానీ ఎక్కడి నుంచో ఎలాగో అమ్మవారి కృపనో అమ్మవారి దయనో చెప్పలేం, కానీ తనకి ఆ లబ్ధి పొందడం జరిగింది. ఫైనాన్స్ లోన్ అవన్నీ కూడా సడన్గా ఆటోమేటిక్గా with in one month zoo last year నాకు తెలిసి జూలైలో వచ్చింది, అప్పుడు కూడా జూలైలోనే వచ్చింది. సో జూలైలో తను ఈ తొమ్మిది రోజులు నవరాత్రి చేసుకున్న విత్ ఇన్ జూలైలో, అది ఆషాఢ మాసం కాబట్టి నేను అడ్వాన్స్ వద్దని చెప్పాను, ఆపాను కాసేపు, కొన్ని రోజులు ఆపాను. ఆషాఢం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలోనే తను అడ్వాన్స్ ఇవ్వటము, తను ఇప్పుడు చక్కగా గృహప్రవేశం కూడా కార్తీక మాసంలో చేసేసుకుంది. సో ఇలా ఉంటుంది, అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. మెయిన్గా భూ వివాదాలకి, కోర్టు వివాదాలకి, సంతానం కలుగ సంతానం లోపం లేదా సంతానంకి ఇబ్బంది అవుతుంది అన్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది ఈ అమ్మవారు. సో ఇది తూచా తప్పకుండా చేసుకోండి, అందరూ లబ్ధి పొందాలని నేను మన భక్తుల నుంచి కోరుతున్నాను.